ప్రజలందరికీ కూడా ఏపీలో సంక్షేమ పథకాలు మరియు పౌర సేవలు పొందాలంటే హౌస్ హోల్డ్ డేటా నమోదు తప్పనిసరి అనమాట. ఈ డేటా అనేది గ్రామ వార్డు సచివాలయ పరిధిలో నమోదు చేయడం జరుగుతుంది. పౌర సేవలు మరియు సంక్షేమ పథకాలకు ఈ డేటాను ప్రభుత్వం అయితే ఉపయోగిస్తూ ఉండడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉండే ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పనిసరిగా మీ సచివాలయంలో మీ కుటుంబ వివరాలను అయితే తెలియపరచాల్సి ఉంటుందన్నమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. అన్ని శాఖలు కూడా గ్రామ వార్డు సచివాలయం మరియు ఆర్టీజీఎస్ వద్ద ఉండే హౌస్ హోల్డ్ డేటా బేస్కి అనుసంధానం చేసుకోవాలని చెప్పి సూచించిందనమాట. తద్వారా ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కూడా, పౌర సేవలైనా కూడా ఆర్టీజీఎస్ మరియు గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉండే ఈ డేటాతో సరిపోల్చుకుని అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. హౌస్ హోల్డ్ డేటా మనం చూసుకున్నట్లయితే మీ కుటుంబ వివరాలను హౌస్ హోల్డ్ డేటాలో రిజిస్టర్ చేసుకునేందుకు గాను మీరు గ్రామ వార్డు సచివాలయాన్ని అయితే సంప్రదించండి. ఇందులో మీ కుటుంబానికి సంబంధించినటువంటి అంద అందరి వివరాలు కూడా ఒకే చోట మ్యాప్ చేయబడి అయితే ఉంటాయి. గత ప్రభుత్వ హయాంలో మీ డేటా మ్యాప్ అయినప్పటికీ కూడా ఒకసారి సచివాలయానికి వెళ్ళి మీ లేటెస్ట్ వివరాలను అయితే అందించాలన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మ్యాండేటరీ అని ఇచ్చిందనమాట. For all citizens of Andhra Pradesh including the household database in order the access. అన్నీ కూడా మనకి ఎప్పుడు వచ్చింది, మార్చి ఏడో తారీఖున అయితే వచ్చింది. ఇది ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే the digital person data ప్రొటెక్షన్కి సంబంధించి డిజిటల్గా అయితే సేకరించాలని చెప్తున్నారు. స్టేట్లో మొత్తం అందరూ కూడా వివరాలు అయితే సేకరించాలని చెప్తున్నారన్నమాట. ఈ డేటా అంతా కూడా చూసుకున్నట్లయితే దేనికి ఇస్తారు అని చూసుకుంటే గవర్నమెంట్ అందించే సంక్షేమ పథకాలు కావచ్చు, పౌరులకు అందించే సేవలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా ఇదైతే మెయిన్ అయితే ఈ డేటా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో అయితే భాగస్వాములు కావాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ హౌస్ హోల్డ్ డేటాకు సంబంధించి survey అయితే చేయించుకోవాలన్నమాట ఖచ్చితంగా. ఇందులో భాగంగానే మనకి పీ ఫోర్ survey అయితే చేస్తూ ఉన్నారు. సో ఇదే మనకి ప్రజెంట్ పీ ఫోర్ survey కింద అయితే కొనసాగుతుందన్నమాట. పదహారు జిల్లాల్లో రెండో విడత పీ ఫోర్ survey అయితే స్టార్ట్ అయ్యింది. ముఖ్యంగా పీ ఫోర్ రెండో విడత survey పదహారు జిల్లాల్లో ప్రారంభమైందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి చేస్తేనే పౌరులకు సంబంధించి సేవలు అదేవిధంగా పథకాలు అందించవచ్చు. survey సవాళ్ళపై అనుమానాలు అయితే ప్రజలకైతే ఉన్నాయి. survey సందర్భంగా కుటుంబ యజమాని ఆధారు, అదేవిధంగా ఫోన్ నెంబర్తో పాటు ఇంట్లో T V, fridge, washing machine, A C, laptop లేదా కంప్యూటర్ వంటివి ఉన్నాయా, ఎంతమందికి సంపాదించే వ్యక్తులు ఉన్నారు, మున్సిపల్ పట్టణ ప్రాంతాల్లో ఎంత ఆస్తులు ఉన్నాయి, నెలకు ఎంత కరెంటు బిల్లు వస్తుంది వంటి ప్రశ్నలు అయితే అడుగుతూ ఉండటం ప్రజల్లో అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయన్నమాట. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయడం లేదని చెప్పి ప్రజలు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తుండగా సర్కారు మాత్రం పేదలు పెద్దలు చిన్నలు పేదలు అంటే ఎవరు అన్నది కూడా తేల్చడానికి అయితే survey చేయడం, భవిష్యత్తులో దరఖాస్తులు ఇక్కడ పథకాలను కొంతమందికే పరిమితం చేసే ఎత్తుగడని చెప్పేసి ప్రజలైతే భయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు పీ ఫోర్ survey అయితే చేయించుకోవాలి. అలా చేయించుకున్న తర్వాతే అందులో అర్హులు ఎవరు, ఏంటి, ఎవరికి ఏ పథకాలు ఇవ్వాలి, అదేవిధంగా ఎవరికి ఏ పౌర సేవలు అందించాలి అనేది కూడా తేలుతుంది. సో ఖచ్చితంగా survey అయితే చేయించుకోండి. ఫిబ్రవరి మనకి మార్చి పద్దెనిమిది వరకు కూడా survey అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.